నిజమైన ప్రేమకు టైంతో అవసరం ఉండదు అనే థీమ్తో ఆరవ్ మాయాల ప్రేమ కథ మొదలవుతుంది. ఆరవ్ వైజాగ్లో ఫోటోగ్రాఫర్, మృదు స్వభావి. మాయా హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఎక్కువగా మాట్లాడే స్వభావం కలది. రాఘవ్ మాయతో నిశ్చితార్థం కావాల్సినటువంటి వ్యక్తి, ఇతను ఒక ఎన్ఆర్ఐ. మాయా భామ తాత్కాలికంగా జీవితం పట్ల స్పష్టమైన దృష్టి కలిగినటువంటి వృద్ధురాలు. అరకులో ఏ ట్రిప్లో ఉన్న మాయ తన ఫ్రెండ్స్తో ఫోటో దిగుతున్న సందర్భంలో ఆరవ్ కెమెరాతో వస్తాడు. మరుసటి రోజు ఆరవ్కి మాయ కనిపిస్తుంది. అప్పుడు ఆరవ్ మాయతో, నువ్వే కదూ ఇలా కనిపించి అలా వెళ్ళిపోయావు నా కెమెరాలో అని అంటాడు. అప్పుడు మాయ నవ్వుతూ ఫోటో పంపించమని అంటుంది. ఫోటో పంపిస్తాడు. అలా పరిచయం పెరుగుతుంది. ప్రతిరోజు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆరవ్ ఆమెకి ఆమె ప్రయాణం చేసేటువంటి సమయంలో తీసినటువంటి చిత్రాలను ఒక బుక్ లాగా కన్వర్ట్ చేసి ఆమెకు పంపుతాడు. ఆమె అప్పుడు చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. తర్వాత ఆరవ్ ఒకరోజు మెసేజ్ చేస్తాడు, నువ్వు ఎగురుతున్న పక్షివి కానీ నీ రెక్కలు నేను కాదు అని. తర్వాత ఆమె ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడు, మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వడు. ఎక్కడికి వెళ్ళాడో ఎటువంటి సమాచారము ఉండదు. ఆరవ్ని మిస్ చేసుకున్నందుకు మాయా తర్వాత చాలా బాధపడుతుంది. ఒకరోజు ఫోటోగ్రఫీ ఎగ్జిబిషన్కి వెళ్ళిన మాయ అక్కడ ఆరవ్ పేరుతో ఉన్న ఒక ఫోటోగ్రఫీ చూస్తుంది. ఆరవ్ కూడా అక్కడే ఉన్నాడు. అప్పుడు ఆరవ్తో మాయ, నువ్వెందుకు దూరం అయ్యావు? ఆరవ్, ఎక్కడో మసకబారిన చోట నన్ను మర్చిపోతావు అనుకున్నా, కానీ నీ వెలుగు ఇంకా నాలో మిగిలిపోయి ఉంది అంటాడు. తర్వాత మాయా తల్లిదండ్రులు మాయాకు రాఘవ్తో ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేస్తారు. మాయా రాఘవ్తో ఉన్నా సరే ఆరవ్ని తలుచుకుంటూ ఉంటుంది. అలా బాధపడుతూ ఉన్న మాయా దగ్గరికి ఒకరోజు మాయా వాళ్ళ బామ్మగారు వస్తారు. మాయా ఆరవ్తో కలిసి ఉన్న మధురమైన క్షణాలను రాసుకున్న బుక్ ఆమె చూస్తుంది. చూసి ఎక్కడ నీకు నిజమైన ప్రేమ దొరుకుతుందో ఆ దారిన నువ్వు వెళ్ళు అని చెప్తుంది. తర్వాత ఆరవ్కు మాయా లేఖ రాస్తుంది. నిన్ను మరిచే ప్రయత్నం నేను నా గుండెను మరిచిపోవడం మొదలుపెట్టినట్టు అయింది అని. ఆరవ్ కూడా మాయా గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో నిశ్చితార్థపు రోజు రానే వచ్చింది. నిశ్చితార్థపు రోజున ఉదయం మాయా పెళ్లి కూతురులాగా అందంగా రెడీ అయ్యి అరకు వైపు, అంటే ఆరవ్ ఉన్న వైపు పరుగులు తీస్తుంది. ఆరవ్ దగ్గరికి వెళ్ళి మాయా, ఒక్క ఫోటో తీసి మన ప్రేమకు ప్రారంభం చెప్పు అని అంటుంది. తర్వాత మాయా ఆరవ్లు పెళ్లి చేసుకుంటారు. అరకు వనంలో ఉన్న ఓ చిన్న పల్లెటూరులో పెళ్లి తర్వాత మాయా ఆరవ్లు ఒక కొత్త జీవితాన్ని మొదలు పెడతారు. Maya work from home job చేస్తుంటే ఆరవ్ స్థానిక పిల్లలకు ఫోటోగ్రఫీ క్లాసులు చెప్తూ ఉంటాడు. మాయా నవ్వుతూ ఆరవ్తో, ఇక్కడ అంతా నిశ్శబ్దంగా ఉంది, కానీ నీతో ప్రతి నిమిషం ఒక మ్యాజిక్లా అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది. అలా కొన్ని రోజులు గడిచిపోతూ ఉంటాయి. ప్రేమ ఉంది, కానీ జీవితం అంతా ప్రేమే కాదు. వాళ్ళ జీవితంలో చిన్నగా చిన్న చిన్న విభేదాలు మొదలవుతాయి. ఆరవ్కు ఫ్రీలాన్స్ కెమెరామెన్గా ఆదాయం తక్కువ. మాయా గడియారం లాంటి జీవితం కావాలని కోరుతూ ఉంటుంది. ఒకరోజు గొడవ మధ్యలో ఒకసారి మాయా ఇలా అంటుంది, మన ప్రేమ ఫోటోలో ఉంటే బాగుంటుంది, పాయింట్ చేసి క్లిక్ చేసి అయినా అలానే నిలబడిపోతుంది అనుకుంటే పొరపాటే కదా. ఆ ఒక్క మాటతో ఆరవ్ మాయకి ఒక మాట చెప్పకుండా బయలుదేరి వెళ్ళిపోతాడు తాను తయారు చేసినటువంటి ఫోటో క్యాంప్కి.
తర్వాత మాయ ఒంటరిగా ఉంటుంది. కానీ ఆమె ఇంట్లో ఉన్న ప్రతి ఫోటోలో ఆరవ్ చూపులు, మాటలు వినిపిస్తూ ఉంటాయి. ఆమె చాలా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఒకరోజు మాయ దగ్గరికి వాళ్ళ బామ్మ వస్తుంది. మాయ వాళ్ళ బామ్మ మాయతో, నేను చూసే చూపే ప్రేమ కాదు బంగారం, నీ నీడను తట్టుకునే ఓపిక కూడా ప్రేమే అవుతుంది అని చెప్తుంది. తర్వాత మాయ ఫోటో క్యాంప్కి వెళ్ళి పిల్లలతో కలిసి పనిచేస్తుంది. ఆరవ్ తను వేసిన ఫోటో గ్యాలరీలో ఆమె ఫోటోలు పెడతాడు. అసలైన ప్రేమను చూపించే ఫోటోలు. ఆ ఫోటోలు చూశాక మాయాకు ఆరవ్ తనను ఎంతగా ప్రేమిస్తున్నాడో అర్థమవుతుంది. వారిద్దరూ ఒకరినొకరు చూస్తారు. మాటలు లేకుండానే వారి మనసులు మాట్లాడతాయి. ఆరవ్, ఈసారి మన ప్రేమకు టైం కాదు, కేవలం బ్రీత్ తీసుకునే స్థలం కావాలి. మాయా, అలాగే, ఈసారి ఫోటో కాకపోయినా ప్రతి క్షణం జీవితం కావాలి. Some pictures live forever even without a camera. అలా వారి మధ్య ప్రేమ ఎప్పుడూ పెరుగుతూ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత మాయా ఆసుపత్రిలో ఒక బిడ్డకు జన్మనిస్తుంది. బాబుకు రెహాన్ అని పేరు పెడతారు. ఆరవ్ కన్నీళ్ళతో చూస్తాడు. ఇతడే మన ప్రేమకు జీవరూపం అని చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. కొన్నాళ్ళు ఇలానే ఆనందంగా గడుస్తుంది. ఇంతలో ఆరవ్ కెరీర్కి ఓ మలుపు. అతని గ్యాలరీ మూసివేస్తారు. ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది. ఆయన ఊరికి దూరంగా ఉంటూ రెహాన్కు దూరం అవుతున్నాడు. మాయా తనలో తాను, నా భర్త ఫోటో తీయడం మానేశాడు, కానీ ప్రతిరోజు నాకు తన మీదే ఫోకస్ అంటూ ఫీల్ అవుతుంది. మాయా తన వర్క్తో పాటు పిల్లోని కూడా చూసుకుంటూ ఉంటుంది. రెహాన్ పెరుగుతున్నాడు. ఒకరోజు రెహాన్ ఆరవ్ని ఇలా అడుగుతాడు, నాన్న, నువ్వు మమ్మీని ఎందుకు ప్రేమిస్తావు? ఆరవ్, నిన్ను చూసిన ప్రతిసారి నాకు మాయ జ్ఞాపకం వస్తుంది. ప్రేమ అనేది ఓ జ్ఞాపకంలో నిలిచిపోవాలి. ఆ రోజు మొదలు ఆరవ్ మళ్ళీ కెమెరా పట్టుకుంటాడు. ఆరవ్, మాయా ఇద్దరూ కలిసి ప్రేమమయి ఫోటో క్యాంప్ని పిల్లలకు ప్రారంభిస్తారు. రెహాన్ కూడా ఒక చిన్న కెమెరా తీసుకొని తను కూడా ఫోటోలు తీయడం మొదలు పెడతాడు. ఒక ఇంటర్వ్యూలో మాయాను ఇంటర్వ్యూ చేసే ఒక వ్యక్తి, మీ జీవితాన్ని గురించి ఒక ఫోటోలా వివరించండి అని అడుగుతుంది. అప్పుడు మాయా, నా జీవిత ఫోటోలో మూడు ప్రధాన దృశ్యాలు ఉంటాయి. ఎవరో నిశ్శబ్దంగా ప్రేమించిన చూపు, అది విడిపోయిన రోజు వెనక వేదన, మళ్ళీ కలిసిన రోజు, ఓ జీవితం పుట్టిన రోజు. ప్రేమ అనేది ఫోటోలా కాదు, అది కంటికి కనిపించకపోవచ్చు, కానీ మనసులో చప్పున నిలిచిపోతుంది. మీకు మా ఈ కథను నచ్చినట్లయితే like, share, comment this video and subscribe to Love Stories.